నమస్కారం అండి. ఈ రోజున మన కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్ నందు విద్యా హక్కు చట్టం మేరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోటాలో విద్యార్థులు అడ్మిషన్లు పొందినటువంటి విషయం విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఈ ట్వంటీ ఫైవ్ కోటాలో అడ్మిషన్లు పొందినటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల నందు ఒక ఆందోళన మొదలైంది. అదేంటంటే, ఈ ట్వంటీ ఫైవ్ కోటాలో అడ్మిషన్ పొందినటువంటి ప్రైవేటు యాజమాన్యాలు తల్లిదండ్రులకు ఫీజులు ముందుగానే వసూలు చేయమని చెప్పి నిత్యం వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి విషయం మా దృష్టికి రావడం జరిగింది. ఇక్కడ విద్యా హక్కు చట్టం ప్రకారం ఫీజులు సంబంధించినటువంటి విషయం ప్రభుత్వానికి, ప్రభుత్వ ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించినటువంటి వ్యవహారం. అందులో తల్లిదండ్రులకు ఎటువంటి సంబంధం లేదు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చిందని చెప్పి, అందులో ఫీజు మీరే కట్టమని చెప్పి అని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. అసలుకి విద్యా హక్కు చట్టం ప్రకారం ఉన్నటువంటి జీవో సరిగా లేదని చెప్పి గౌరవ న్యాయస్థానం వారు తెలియజెప్పితే, అందులో ఫీజులకు సంబంధించినటువంటి విషయం ఎక్కడుంది? ఈ లేనిపోని వ్యవహారం అంతా తీసుకొని వచ్చి విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ విషయాన్ని నిత్యం సెల్ ఫోన్ల ద్వారా, చరవాణుల ద్వారా వారికి తెలియజేస్తూ ఫీజులు కట్టమని చెప్పి మౌఖికంగా ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు గత గవర్నమెంట్లో ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ఈ ఫీజులు ఎలా చెల్లింపు చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు ఒక జీవో తీసుకురావడం జరిగింది. మొదట తరగతిలో అడ్మిషన్ పొందినటువంటి వారు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అమ్మఒడి డబ్బులనే తిరిగి ప్రైవేటు యాజమాన్యాలకు చెల్లించే విధంగా అందులో ఉంది. ఆ మేరకు ఇప్పటివరకు చెల్లిస్తున్నటువంటి సందర్భం. మరి ప్రస్తుత ప్రభుత్వం మరి దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇంకా రూపొందించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫీజులు చెల్లింపుకు సంబంధించి ఎటువంటి వ్యవహారము తల్లిదండ్రులకు తెలియదు, వారికి అవసరం లేదు కూడా. ఆన్లైన్లో అడ్మిషన్కు సంబంధించి నోటిఫికేషన్ ద్వారా నియమితమైనటువంటి విద్యార్థులు కేవలం అడ్మిషన్లు పొంది ఆయా పాఠశాలలో అడ్మిషన్లు పొంది ఉంటారు. చట్టం వచ్చి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జరగాల్సినటువంటి అడ్మిషన్లు గత రెండు సంవత్సరాల నుంచి మాత్రమే అది గౌరవ హైకోర్టు తీర్పు అడ్వకేట్ అయినటువంటి తాండవ యోగేష్ కృషి వల్ల ఈ యొక్క పేద పిల్లలకు చదువు కార్పొరేట్ పాఠశాల నందు లభిస్తూ ఉంది. మరి ఈ ఫీజులకు సంబంధించి ఎటువంటి ఒత్తిళ్ళు తీసుకురాకూడదని చెప్పి గుంతకల్ ఎంఈఓ గారి దృష్టికి కూడా గ్రామీణ పౌర సేవా సమితి తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా అటువంటి ఒత్తిళ్ళు తీసుకొని వస్తే మా దృష్టికి తీసుకురావాలని మనవి. నమస్కారం.